హలో అందరికీ, welcome back to our channel. ఇంట్లోనే బిస్కెట్స్ని అయితే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అవి కూడా ఇంట్లో ఉన్న వాటితోటే దీన్నైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్గా పిల్లలైనా పెద్దలైనా ఈజీగా చేసుకునేలాగా స్నాక్స్లోకైతే వీటిని చేసి పెట్టండి, చాలా బాగుంటాయండి. బయట కొనే వాటికంటే చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే చాలా హెల్దీ కూడా. మైక్రో ఓవెన్ లేకుండా, ఎయిర్ ఫ్రైయర్ లేకుండా గ్యాస్ మీదే దీన్నైతే స్టవ్ మీద చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. తక్కువ టైంలో వీటినైతే బేక్ చేసుకోవచ్చు. ఇవి చేసుకోవడానికి ఇంట్లో ఉన్న సామాన్లతోటే చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం రండి. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకోవాలి. అందులోకి పావు కప్పు దాకా నేను నెయ్యిని తీసుకుంటున్నానండి. మీ దగ్గర నెయ్యి లేకుంటే హాఫ్ కప్పు దాకా ఆయిల్ తీసుకోవాలి. నేనైతే పావు కప్పు దాకా నెయ్యిని, పావు కప్పు దాకా ఆయిల్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా షుగర్ పౌడర్ని అయితే వేసుకోవాలండి. షుగర్ని మిక్సీ జార్లో వేసేసి పొడి చేసుకొని ఇలా ఒక కప్పు దాకా వేసుకోవాలి. ఒక కప్పు దాకా గోధుమ పిండిని అయితే వేసుకోవాలండి. మీ దగ్గర గోధుమ పిండి లేకుంటే మైదా ఉంటే మైదా కూడా వాడొచ్చు. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు దాకా శనగపిండిని అయితే తీసుకోవాలండి. ఇలా శనగపిండిని తీసుకున్న తర్వాత పావు కప్పు దాకా అదే కప్పుతోటి పావు కప్పు దాకా సూజీ రవ్వనైతే తీసుకోవాలి. సూజీ రవ్వ అంటే బొంబాయి రవ్వ. ఇప్పుడు దీన్ని కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడంతా వంట సోడానైతే వేసుకోవాలండి. చిటికెడంతా ఉప్పు కూడా వేసుకోవాలి. వంట సోడా ఉప్పునైతే చిటికెడు చిటికెడు వేసుకుంటే సరిపోతుందండి. ఇందులోకి ఇలాచీల్ని కూడా వేసుకోవాలి. ఒక ఇలాచీ ఉంటే సరిపోతుంది ఫ్లేవర్ కోసం. ఇప్పుడు దీన్నైతే మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి చేత్తోటే. ఇందులోకి కొద్ది కొద్దిగా కొంచెం అయితే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. మీరు కావాలంటే నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. నెయ్యి లేని వాళ్ళు ఆయిల్తో చేసుకున్నా చాలా బాగొస్తాయి బిస్కెట్స్ అనేవి. ఇప్పుడు ఇందులోకి వేడి చేసి కొంచెం చల్లార్చిన మిల్క్ని అయితే తీసుకోవాలండి. ఇలా ఒక కప్పు దాకా మిల్క్ని అయితే తీసుకుంటున్నాను. దీంట్లోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి మిల్క్ అనేది పోసుకోకుండా చూసుకొని అయితే వేసుకోవాలండి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఆ బ్యాటర్ని అయితే మొత్తం మెత్తగా అయ్యేటట్టు కలుపుకోవాలి. మనం చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో ఆ రకంగా ఈ పిండిని అయితే మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా పిండి అనేది బాగా స్మూత్గా అయిపోతుందండి. ఇలా పిండి మొత్తం అయితే స్మూత్గా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఈ పిండిని అయితే కొద్ది కొద్దిగా తీసుకోవాలి. అంటే చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని మనకు నచ్చిన బిస్కెట్ షేప్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీకు చిన్న చిన్న బిస్కెట్స్ కావాలంటే చిన్నవి చేసుకోవచ్చు, లేకుంటే పెద్దవైనా చేసుకోవచ్చు. నేనైతే ఈ రకంగా షేప్ చేశానండి. ఇలా చేసిన తర్వాత ఒక ప్లేట్ మీద బటర్ పేపర్ పెట్టేసి ఇలా అయితే బిస్కెట్స్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి స్టాండ్ పెట్టేసి ఓ 5 మినిట్స్ అయితే కొంచెం వేడి చేసుకున్న తర్వాత ఈ ప్లేట్ లోపల పెట్టేసి పైనుండి మూత పెట్టేసుకోవాలండి. కరెక్ట్గా 15 టు 20 మినిట్స్ అండి. 15 మినిట్స్ అయినా లేకుంటే 20 మినిట్స్లో అయితే ఈ బిస్కెట్స్ అయితే రెడీ అయిపోతాయి. అప్పుడప్పుడు అయితే చూసుకుంటూ ఉండాలండి. గ్యాస్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వీటిని అయితే బేక్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు. నేను ఒకసారి చేసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి వీటిని అయితే పెట్టాను బిస్కెట్స్ని. ఇవి చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి టేస్ట్కి అయితే. ఇవి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. కరెక్ట్గా 15 మినిట్స్ టు 20 మినిట్స్ లోపు అయితే బిస్కెట్స్ అయితే అయిపోతాయి. కింద సైడ్ అయితే బాగా బేక్ అవుతాయండి. ఎక్కువసేపు ఉంచకుండా తొందరగా తీసేస్తే సరిపోతుంది. కొంచెం కలర్ మారిన తర్వాత ఈ రకంగా బిస్కెట్స్ని అయితే క్రిస్పీగా చాలా టేస్టీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. నా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.